오늘은 이셈 순에서 초 еёales рост으고 맛도 맛있어서 변� sus 라이텍 상품 decent 원하는 आ अरे सर फाइनल ला पार्वती सारे मतलब सातुरा ओके हमने ना ओके सर ये तो ले तो काम कर ले रोड ये इतना ही है ब्लेड आएगा

తిరుమలాపాలెం హాస్పిటల్ పిఎస్సీలో ఉన్నాను మీకు చెప్పేద్దామని కాదు భవిష్యత్తులో ఎందుకంటే ఇంకా అర్ధరాత్రి వస్తుంటాను హాస్పిటల్ అర్ధరాత్రి వస్తాను ఇక్కడ ఎవరైతే ముగ్గురు ఉన్నారు ఇప్పుడు స్టాఫ్ నేను గ్రీనింగ్ తో అండర్లైన్ చేశాను రిమైనింగ్ బ్యాలెన్స్ మొత్తం కూడా ఎక్స్ప్లనేషన్ కాల్ఫర్ చేస్తూ ఎక్స్ప్లనేషన్ కాల్ఫర్ చేస్తూ రిమైనింగ్ ఫ్యూచర్లో లో ఉంటే వాళ్ళు ఎంత టోళ్ల ఉద్యోగం నుంచి టర్మినేట్ చేయాలి టర్మినేట్ ఎందుకు చేయకూడదు మనం అన్నది ఒక నోటీస్ ఇవ్వండి టర్మినేట్ ఎందుకు చేయకూడదు అన్నది ఉండదు ఈ మొత్తం నేను తీసుకొస్తాను ఒకసారి కలెక్టర్ గారు నేను కూర్చొని మాట్లాడి మనం స్టెప్ ఏం తీసుకోవాలో చూసుకుంటుంది మనం యాక్షన్ తీసుకోవాలి ఇట్లా వదిలేస్తే కష్టం మనం కొన్ని కోర్టు ఖర్చు పెడతాం